జై శ్రీరామ్. పిల్లలు, మీకు ఈజీగా చేసుకునేలాగా అమ్మవారు డెకరేషన్ ఎలాగనేది చెప్ చూపిస్తాను నేను ఇప్పుడు. ట్రైల్ వేసి చూపిస్తాను అనమాట. బియ్యం పల్లెలో వేసుకోవాలి, ఇలా బిందె పెట్టుకోవాలి, దానిపైన ఈ చెంబు పెట్టుకోవాలి, అంటే ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇలాగా చిన్నగా కర్ర ఉంటే తీసుకోండి, లేదంటే వెండి కూడా అమ్ముతున్నారు ఇలా పెట్టుకునేలాగా కలసానికి, అదైనా తీసుకోవచ్చు. ఇలా కలసం పైన పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకోవాలి. అంటే మీకు శాంపిల్ కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. ఇలాగా తాళ్ళు ఇలా వచ్చుకొని ఈ కొబ్బరికాయకి ఇలాగ కట్టుకోవాలన్నమాట. ఇదిగోండి బొమ్మ. సో అమ్మవారి పేస్ అలా పె కట్టేసుకోవాలి. కట్టుకున్నాక ఇవి పూల దండలు మంచిగా కట్టు, ఇలా పువ్వులు ఇలా కట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ దీనికి ఇలా వరుసగా ఇలా దండ, ఇలా మీ ఇష్టం, ఇలా దండ అలాగా వరుసగా పెట్టేసుకుంటే దండలు అంత అందంగా ఉన్నారు చూడు అమ్మాయి. ఇంకా ఇంకా మంచిగా డెకరేషన్ అవ్వకంటానే, అంటే శాంపిల్ ఎలా ఉందంటే నేను రేపు కట్టి చూపిస్తాను చీర కట్టి, అది ఎలా బా ఎంత బాగుందో చూద్దురుగా. ఇలా ఉంచుకోండి, మీ ఇష్టం. లేదు ఇంకా అందంగా కావాలంటే ఇక్కడ తమలపాకులు పెట్టుకోవచ్చు. సో మామిడాకులు ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. ఈ డెకరేషన్ ఇంకా మీకు ఏమైనా వస్తే ఇంకా చేసుకోవచ్చు. నేను సింపుల్గా, అంటే ఇంట్లో వంట చేసుకొని ఒక్కొక్కరు ఉన్న వాళ్ళు చేసుకోవాలంటే చాలా కష్టం. పెద్దవాళ్ళు ఉన్నాం అనుకోండి, మేము చేసేసుకుంటాం వంట, కోడలు చేసుకుంటుంది లేదా అమ్మాయి చేసుకుంటుంది. కానీ రెండు చేయాలంటే ఇప్పుడు చాలా కష్టం కదా, అందుకోసమని ఇలా సింపుల్గా మీరు చేసుకోండి. ఇక నమ్మకి ఇలా ఎలా పెట్టాను చూడండి, ఎంత అందంగా ఉన్నారమ్మా. ఇక పువ్వులు ఎలా పెట్టుకోండి, ఎంత బాగున్నారు చూడండి. అంటే సింపుల్గా అనమాట. మీరు వంట చేసుకోవచ్చు, సో ఇలా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. ఈ పసుపు కూడా బింది బిందికి కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోండి. ఇంకేమైనా డెకరేషన్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి. సింపుల్గా ఇలా చేసుకోండి. ఎలా చేశారనేది కాదు, భక్తితో చేశారా లేదా నాకు అని అమ్మ అదే చూస్తుందన్నమాట. అదే మీకు డెకరేషన్ ఇష్టం కదా, ఇష్టం అంటే చేయండి. నాకు చాలా ఇష్టం డెకరేషన్, అమ్మ ఇష్టం డెకరేషన్ అంటే, అందుకే నేను చేస్తాను. మీకు చేసుకోమని ఈజీగా పెట్టాను అనమాట. ఇలాగా ఇలా చేసుకొని అమ్మ ఆశీస్సులు పొందండి. కలసంలో ఏమయ్యాలో చెప్పలేదు అని అనుకుంటున్నారేమో కదా, కలసంలోని పసుపు కుంకుమ వేయండి. వాటర్ వేసాక అమ్మవారు రూపం ఏదైనా ఉంటే వేయండి, లేదు గోల్డెన్ది ఉంగరం ఉంటే వేయండి. వేసి అక్షింతలు వేసుకోండి. వేసుకొని అమ్మకి పూజ చేసుకోండి. అమ్మ ఆశీస్సులు పొందండి.